రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికి కూడా వందనము తెలియజేస్తున్నాను. ఈరోజు కీర్తన గ్రంథము 119వ కీర్తన 101వ వచనంలో భక్తుడు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గంలో నుండి నా పాదములను తొలగించుకుంటున్నాను అంటున్నాడు. కాబట్టి భక్తుడు చదివిస్తున్నట్టుగా ఈ రోజున ఆ భక్తుడు ఎలాగైతే దుష్ట మార్గముల నుండి తన యొక్క పాదములు తొలగించుకొని దేవుని యొక్క వాక్యం వైపు జీవిస్తున్నాడో, ఆ రీతిగానే ఈరోజు మనము కూడా మన దుష్ట మార్గములన్నింటిని కూడా విడిచిపెట్టి దేవుని యొక్క వాక్యం వైపు తిరిగి ఆయన వాక్యము అనుసరించినట్లుగా లేదా ఆయన వాక్యం చెప్పినట్లుగా మనము జీవించినట్లయితే ఖచ్చితంగా మనము దేవునికి లేదా దేవుని యొక్క వాక్యం ప్రకారంగా జీవించినట్టు వారంగా ఉంటాము. అప్పుడు దేవుడు మనకు శ్రేష్టమైనటువంటి ఒక జీవితంలో అనుగ్రహించడానికి లేదా ఒక దేశంలో ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ దేశమే పరలోక దేశము. కాబట్టి ఆ పరలోకం చేరాలంటే మనము దేవుని వాక్య ప్రకారంగా జీవించే వారమై ఉన్నాము.